యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 29వ వచనములో, నా మాట అగ్ని వంటిది కాదా? బండలు బద్దలుగొట్టు సుత్తి వంటిది కాదా? దేవుని వాక్యం అనగా యేసుక్రీస్తు వారిని నీ హృదయంలోకి ఆహ్వానించున్నావు కాబట్టి నీకు బండలను బద్దలు కొట్టే సుత్తి వంటిది. అంతేకాదు ప్రియులారా, వాక్యం బండలను బద్దలు కొట్టే సుత్తి వంటిది. యేసయ్య సుత్తి వంటి ఆ యొక్క వాక్యం కలిగిన యేసయ్య సుత్తి వంటి బండలను బద్దలు కొట్టే సుత్తి అగ్ని వంటి. ప్రియులారా, ఈ బండల బద్దలు కొట్టే సుత్తి ఎందుకంటే అనేక హృదయాలు బండబారిపోయాయి ఈ దినాన. వారి హృదయం కరగదు. వారు ఇంట్లో వారు చనిపోయినా కళ్ళంట నీరు రాదు. ఆ పోతే పోనీలే, ఎంతవరకు బతికింది చాలులే అనగా బండబారిపోయే జీవితాలు ఉంటాయి. ప్రియులారా, మనస్తత్వాలు బండబారిపోయి లోకములో పాపములో వెళ్ళిపోయిన వారు ఏం చేస్తారంటే బండబారిపోయిన మోడు బారిపోయిన జీవితాలను ప్రభువు హృదయాలను బద్దలు కొట్టి ప్రియులారా మెత్తని హృదయాన్ని ఇస్తాడు. అనగా గుండె కరిగితే కరుగులాగా తన తప్పులు తను తెలుసుకునేటట్లుగా, ఎన్ని తప్పులు చేసినా కొందరు బండ హృదయాలు ఏం చేస్తారు, నేను తప్పే చేయలేదనుకున్నట్లుగా జీవించే వారు ఉంటారు. అటువంటి వారే బండ హృదయాలు. ఆ బండ హృదయాలను బద్దలు కొట్టి వారి తప్పును వారికి చూపించి పశ్చాత్తాప హృదయాన్ని కలిగించేదే ఆ యొక్క వాక్యము. అనగా బండలను బద్దలు కొట్టే వాక్యము యేసయ్య అగ్ని వంటిది ప్రియులారా, అగ్ని వంటిది. మనలో ఉన్న పాపాన్ని కాల్చేసే ఆ వాక్యము మనలో పాపాన్ని కాల్చేస్తుంది ప్రియులారా. అగ్నికి ప్రియులారా, అగ్నికి ఇనుము కూడా కాలిపోతుంది, చెట్లు కూడా కాలిపోతాయి, మనిషి కూడా కాలిపోతాడు ప్రియులారా. అటువంటి అగ్ని ప్రియులారా, ఈ యొక్క మామూలు అగ్ని ఇనుముని మరి చెట్లని మనుషుల్ని కాలుస్తుంటే ఈ ఆత్మ అయిన దేవుని వాక్యమైన ఈ ఖడ్గము పాపము మరి కనబడదు. పాపము నీలో ఉన్న పైకి చేసే పని కనబడుతుంది కానీ పాపం చేస్తున్న కార్యాలు కనబడతాయి కానీ ఆ పాపము మరి చేసిన తప్పులు మాత్రం నీలోనే ఉంటాయి. ఆ తప్పులు పర్యవసానం నీ దగ్గర ఉంటది. ఆ వాటిని కాల్చేది దేవుని వాక్యం. అలాగే యేసయ్య ఆ పాపమును తీసివేస్తాడు, కాల్చి వేస్తాడు, తీసేస్తాడు ప్రియులారా. మనము పాపముతో ఉంటే అగ్నిగుండంలో పడిపోతాం. మనం ఒప్పుకుంటే మన పాపాలను యేసయ్య కాల్చేస్తాడు, మన పాపాలను అగ్నిగుండంలో పడేస్తాడు. కానీ మనలను ఆ విధంగా మనం ఉండేటట్లుగా మనం ఉండాలి. దేవుని వాక్యంలో బలపడేటట్లుగా, స్థిరస్థాయిగా నిలబడేటట్లుగా మనం ఉండాలి. చక్కని బలముచ్చే, మనకి ధైర్యాన్ని ఇచ్చే, మనకు మనలను దీపం కనుక మనకు వెలుతురునిచ్చే దీపంగా యేసయ్య ఉంటున్నాడు. మనకు పాలులాగా మన ఆత్మకు బలమిచ్చే యేసయ్య మనకుంటూ ఉన్నాడు. ఆయన మనకు పాపమును కాల్చే అగ్నిలాగా ఉంటూ ఉన్నాడు. మన బోడు బారిపోయిన మన బ్రతుకులను, బండలనుగా ఉన్న మన బోడు బారిపోయిన హృదయాలను, మన బండబారిపోయిన మనస్తత్వాన్ని తీసివేసి మెత్తని మనస్తత్వము, తప్పుని తప్పుగా ఒప్పుకునే మనస్తత్వము, మంచికి మంచిగానే జీవించేటట్లు మనస్తత్వం దేవుడు మనకిచ్చిన సుత్తి వంటి వాక్యమై ఉన్న యేసయ్య ప్రభువును ఒప్పుకొని వాటిని విడిచిపెడితే, పాపాలను విడిచిపెడితే పాపములను నాశనం చేస్తాడు. మనలో ఉన్న చెడు కార్యము నిలబడతాడు.